సంగారెడ్డి జిల్లా ఐడిఏ బొల్లారంలో స్థానికులు ఆందోళన చేపట్టారు. మియాపూర్కు అదనంగా బస్సు సర్వీసులు నడపాలని డిమాండ్ చేశారు. ఉదయం సమయంలో కేవలం 3 బస్సులు మాత్రమే వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు, వ్యాపారులు, కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఆర్టీసీ అధికారులు రద్దీని దృష్టిలో
సార్ మరి ఎప్పుడు ఇష్టం ఉన్నప్పుడు వస్తే మేము కూలీ చేసుకొని బతికే వాళ్ళం. చిన్న చిన్న బస్సులు ఉన్నాయి.
మరి ఆటోలకు ఛార్జీలు పెడుతున్నారు. 30 రూపాయలు అటు 30 రూపాయలు ఇటు అంటే మేము బతుకులు మా తిండి ఎట్లా జరుగుతుంది, పిల్లలు ఎట్లా చదువుకోవాలి? మాకు బస్సులు కావాలి. ఇట్లా పొద్దున అంతే గంటలు గంటలు ఇక్కడనే వెయిటింగ్ చేస్తే వాళ్ళు వెళ్ళగొడుతున్నారు. అక్కడ వెయిటింగ్ చేస్తే వాళ్ళు ఇంటికి రావాలంటే ఎప్పుడు రావాలి, మేము ఎప్పుడు వండుకోవాలి, పిల్లలతో ఎప్పుడు ఉండాలి?
బస్సులు టైంకి రావట్లేదమ్మా.
బస్సులు టైం రావట్లేదు.
7 నుంచి 8 ఫ్రీ బస్ జీతం అయితే
వచ్చినా కూడా ఒక్కొక్క బస్సు వస్తే అడుగుతున్నారు. ఏడ బస్సు వస్తుందో తెలియదు. మరి పని చేస్తారా?
కాలేజ్ టైం ఒక బస్సు కూడా రాదు.
ఒక్క టైం బస్సు లేదు.
ఒక్క రోడ్డు మంచిగా లేదు, వెళ్తున్నాం మేము.
కావాలి బస్సు కావాలి మాకు కంపల్సరీ. బస్సులు 10 బస్సులు పొద్దున ఉండాలి సార్ మాకు. 9 గంటల వరకు 10 అయ్యండి, సాయంత్రం 3 గంటల తర్వాత నుంచి 4, 5, 5 బస్సులు అయ్యింది. తర్వాత మీకు మేము ఏర్పడదు.
సార్ మరి ఎప్పుడు ఇష్టం ఉన్నప్పుడు వస్తే మేము కూలీ చేసుకొని బతికే వాళ్ళం.